హలో వ్యూవర్స్, అందరు బాగున్నారని ఆశిస్తున్నా, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో వ్యూవర్స్, మీ అందరికి నేను డైలీ బేసిస్ పైన మన యూట్యూబ్ ఛానల్లో సో కొత్త కొత్త అప్డేట్స్ ఇస్తున్నా, ఇంకా కొత్త ప్రోడక్ట్ డీటెయిలింగ్స్ కూడా చెప్తున్నా, ఇంకా బిజినెస్ రిలేటెడ్ క్వైరీస్ ఉన్నా కూడా మనమైతే సాల్వ్ చేస్తున్నాం డైలీ బేసిస్ పైన. సో మీకు ఒకవేళ ఒక మంచి డెస్టినేషన్ కావాలి అంటే డైరెక్ట్ సూరత్ గుజరాత్ లాంటి ప్లేస్కి వచ్చి డైరెక్ట్ పర్చేస్ చేయాలి, కానీ మంచి వర్త్ ఉండాలి, ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మాకు బెనిఫిట్స్ ఉండాలి, ఇంకా దానిపైన ఒక మంచి మార్జిన్ సెట్ చేసుకునేటట్టు ఉండాలనుకుంటే సో మన Kesari Textile Company one of the best destination అని చెప్పొచ్చు. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆర్టికల్స్ ఏదైతే ఆర్టికల్స్ మీరు చూస్తున్నారో కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. అది కాకుండా ఇంకా రీజనబుల్ ప్రైస్, ఈ ప్రైజెస్ ఎందుకు మీకు హోల్సేల్ లో ఉన్నాయని కూడా మీకు ఇంకో క్వశ్చన్ ఉండొచ్చు. సో ఈ ప్రైజెస్ ఎందుకు హోల్సేల్ లో ఉన్నాయంటే ఇదంతా కంప్లీట్ ఇన్ హౌస్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మీ అందరికి ప్రోడక్ట్స్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. సో అదే కాకుండా ఒక్కసారి ఇక్కడ కౌంటర్ మీద ఉన్న కలెక్షన్ చూసుకోండి. సో ఇది వచ్చేసి మన కాంచీవరం సిల్క్ ఇది. సో కాంచీవరం సిల్క్ మీ అందరికి తెలిసిందే, చాలా అంటే చాలా సేల్ అవుతుంది మన దగ్గర. సో ఇది ఏదైతే మీరు చూస్తున్నారో ఇది కంప్లీట్ వచ్చేసి మనకు ఒక సెట్ అండి. సో సెట్ లో మీకు ఇలా సిక్స్ డిఫరెంట్ కలర్ చార్ట్ తోటి అయితే ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో మీకు ఒకవేళ ఒక కలర్ రిలేటెడ్ ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా లేకపోతే ఏదైనా ఒకవేళ అర్థం కాకుండా మీరు నాకు డైరెక్ట్ కమెంట్ చేయొచ్చు. సో కమెంట్ త్రూ అయితే నేనైతే మీకు క్లియర్ చేయగలుగుతాను అక్కడ. సో ఫస్ట్ మనం ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే ఒక్కసారి ఫస్ట్ ఆర్టికల్ ఏదైతే ఉందో సో మీకు అగైన్ బార్డర్స్ లో అయితే సేమ్ వర్క్ ఉంటుందండి. శారీ పైన ఉన్న బేస్ కలర్ తోటి అయితే బార్డర్స్ అనేవి చేంజ్ అవుతా ఉంటాయి. అగైన్ బార్డర్స్ వచ్చేసి అయితే మనకు ప్రతి ఒక్కటి కాంట్రాస్ట్ ప్యాటర్న్స్ లో ఉంటుంది. అదే కాకుండా సో ఇది వచ్చేసి కంప్లీట్ గా బాడీలో కూడా మంచి క్రియేటివిటీ ఉంది. సో ఎలా అయితే షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, సో అలా మీకు అయితే ఇక్కడ కనిపిస్తుంది. అగైన్ దీని శారీ గురించి చెప్పాలనుకుంటే ఈ పార్ట్ లో సో ఈ పార్ట్ లో ఉన్న శారీ మీరు చూసుకున్నట్టయితే డార్క్ గ్రీన్ కలర్ ఇంకా సిల్వర్ కాంబినేషన్స్ లో అయితే మీకు ఈ శారీ పైన ఉన్న టోన్ అయితే మీకు అవైలబుల్ అయిపోతుంది. అదే నెక్స్ట్ శారీకి అయితే మనం మూవ్ అయిపోయినట్టయితే అగైన్ నేను చెప్పాను కదా ప్రతి దాంట్లో మీకు కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది శారీస్ లో. సో ఈ శారీ మీరు చూసుకున్నట్టయితే అగైన్ దీంట్లో కంప్లీట్ గా వచ్చేసి మనకు కాంట్రాస్ట్ ప్యాటర్న్ వచ్చేసి అయితే గ్రీన్ కలర్ లో అయితే శారీ ఉంటుంది. అగైన్ ఇక్కడ వచ్చేసి మనకు పీచ్ ఇంకా సిల్వర్ కాంబినేషన్స్ లో అయితే మీకు ఈ శారీలో సెకండ్ కాన్సెప్ట్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో ప్రతి దాంట్లో వచ్చేసి అయితే సిల్వర్ అనేది అయితే కామన్ అండి. సో బేస్ కలర్ వచ్చేసి అయితే చేంజ్ కాబోతుంది. అదే కాకుండా మీరు ఒక్కసారి ఇక్కడ శారీ పైన డీటెయిలింగ్ కూడా చూసుకున్నట్టయితే సో దీనిపైన కంప్లీట్ గా పీకాక్ కాన్సెప్ట్స్ లో అయితే మనం అయితే మంచి ఒక ఫాయిల్ ప్రింట్ లాంటి టచ్ అప్ లో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ చేస్తున్నాం. సో ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, ఫర్ ఎగ్జాంపుల్ కోసం నేను యూజ్ చేసి మీకు చెప్తున్నాను ఒక క్లారిటీ కోసం. సో ఇదైతే డైరెక్ట్ గా మనం కంప్లీట్ గా మిల్ డైయింగ్ నుంచి కాంచీవరం ప్యూర్ కాంచీవరంలో మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇది నెక్స్ట్ మీరు చూసుకున్నట్టయితే సో దీంట్లో కొద్దిగా మీకు ఇది వచ్చేసి డస్టీ చార్ట్ లో ఉందండి. అగైన్ సో ఇది గ్రీన్ కలరే కాకపోతే ఇది వచ్చేసి కంప్లీట్ గా కొద్ది లైట్ ఇంకా వామ్ గ్రీన్ అని కూడా చెప్పొచ్చు. So warm green colour concepts లో అయితే సెకండ్ కలర్ చార్ట్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో చూసిన త్రీ డిఫరెంట్ కలర్స్ అల్టిమేట్స్ అంటే మన సౌత్ లో అయితే ప్రాపర్ గా నడుస్తున్నాయి. ప్రాపర్ గా అంటే మన హైదరాబాద్ ఇంకా విశాఖపట్నం, సో అనంతపురం అలాంటి ప్లేసెస్లో అయితే బీభత్సంగా సేల్ అవుతున్నాయి ఈ ఆర్టికల్స్. సో ఎందుకంటే ఒక కాంచీవరం ప్రోడక్ట్స్ మీరు పర్చేస్ చేయాలి కానీ ఒక మంచి డెస్టినేషన్ దొరకట్లేదు. సో ఎక్కడి నుంచి మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా స్కామ్ అవుతుందని ఎవరికైతే క్వైరీస్ ఉంటాయి కదా, సో ఆ క్వైరీస్ అన్నీ మీకు క్లియర్ అవుతున్నాయండి ఈ వీడియోస్లో. ఎందుకంటే ఇవన్నీ ప్యూర్ కాంచీవరంలో మేము మీకు ఈ ఆర్టికల్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో ప్రైస్ వైజ్ నేను మాట్లాడాలనుకుంటే ఇది వచ్చేసి మీకు thousand to fifteen hundred close లో అయితే మీకు ఈ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ మీ అందరికి ఇంకో క్వశ్చన్ ఉండొచ్చు, ఈ ఆర్టికల్స్ పైన మార్జిన్ ఎంత ఉంటుంది అన్నట్టు. సో మార్జిన్ వచ్చేసి మనకైతే ఆ, దీంట్లో easy to easy fifty percent పెట్టుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీరు close to close twenty five to twenty eight hundred లోపల అయితే సేల్ చేయొచ్చు ఆర్టికల్. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ ఆర్టికల్స్ ఇవన్నీ. సో పళ్ళు పాటు చూసుకున్నా కూడా ఎంత బ్రైట్ గా ఉంది చూడండి, షైనింగ్ ఇంకా బ్రైట్ ఆర్టికల్. సో పళ్ళు చూసుకున్నట్టయితే సో ఈ కాన్సెప్ట్స్ వచ్చేసి అయితే సూపర్ ఇంకా రిచ్, ఎవరైతే రిచ్ క్లయింటేజ్ ఉంటది కదా సో వాళ్ళందరికీ అర్థమవుతుందండి క్లా కాంచీవరం అంటే ఏంది. సో కాంచీవరం పైన ప్రింట్ ఇంకా డీటెయిలింగ్, ఇంకా మీరు వీడియోలో కూడా చూస్తున్నారు అనుకుంటా ప్రాపర్ ఫినిషింగ్ తోటి మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో శారీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మన దగ్గర అయితే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయినాయండి. సో మీరు ఇంకా ఇప్పటి వరకు పర్చేస్ చేయలేరు అనుకుంటే సో మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసండి. ఇక్కడ డైలీ వేర్ నుంచి ప్రీమియం సెగ్మెంట్ అంటే పార్టీ వేర్ కాన్సెప్ట్ దాకా ప్రతి ఒక్క ఆర్టికల్స్ మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. సో మీరు ప్రాపర్ ఫినిషింగ్ కూడా చూసినా ఇంకా డీటెయిలింగ్ చూడండి, ఒక్కసారి కెమెరా ఇక్కడ జూమ్ చేసినట్టయితే మీకు డీటెయిలింగ్ అర్థమవుతుంది. సో ఇది పికాక్ అది కాన్సెప్ట్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక్కడ బాడీ పై పక్కకున్నా కూడా ఇంకా అదే కాకుండా మన బార్డర్స్ కూడా మీరు ఫోకస్ చేసుకున్నట్టయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఒక మంచి కాన్సెప్ట్, ఒక థీమ్ ఉన్నదండి ప్యారెట్ థీమ్ లో, ఇంకా గ్రీన్ కలర్ డస్టీ చార్ట్ లో. సో అలా కాంబినేషన్స్ లో అగైన్ ఇప్పుడు మీ అందరికి ఇంకో క్వశ్చన్, సార్ శారీ నేనైతే ప్రతి వీడియోలో ఎందుకు చూపిస్తున్నా అంటే సార్ కస్టమర్ the queries వస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడు మాకు వన్ మీటర్ బ్లౌజ్ దొరకదు, proper six point thirty meter cut saree దొరకదు అన్నట్టు. సో వాళ్ళందరి కోసం అండి. అగైన్ ఇప్పుడు నేనైతే మీ ముందే మెజర్ చేస్తున్నా, సో ఒక్కసారి చూసుకోండి. సో వన్ మీటర్ కన్నా ఎక్కువనే ఉంది. సో వన్ మీటర్ కన్నా ఎక్కువ ఉన్నా కూడా మేము వన్ మీటర్ అనే క్లెయిమ్ చేసి ఇస్తామండి. ఎందుకంటే ఆ మిస్కమ్యూనికేషన్ ఉండొద్దు కస్టమర్కి ఇంకా మా మధ్యలో అన్నట్టు. సో అందుకు మేమైతే క్లియర్ చేస్తున్నాం. సో మీకు ఈ ఈ క్యాట్లాగ్ ఆర్టికల్ పర్చేస్ చేయాలనుకుంటే సో మీరు కమెంట్లో అయితే టిష్యూ మోటీ సిల్క్ అని కమెంట్ చేసినట్టయితే సో మా ఆన్లైన్ టీమ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తుంది. అగైన్ ఇంటి దగ్గరనే కూర్చొని మీరు క్యాష్ ఆన్ డెలివరీస్లో అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. సో హోప్ఫుల్లీ మీకు ఈ టెక్స్టైల్ రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్స్ కావాలనుకున్నా కూడా మన యూట్యూబ్ ఛానల్ ఈ రోజు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, లేకపోతే మీకు ఈ కేటగిరీలో రిక్వైర్మెంట్ ఉందో నాకు చెప్పినట్టయితే దాని రిలేటెడ్ వీడియో షూట్ చేసి అయితే నేను మీకు ప్రొవైడ్ చేసేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా బాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।